హాయ్ స్టూడెంట్స్, మనకి JEE Advanced మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రిజల్ట్స్ అయితే వచ్చేస్తున్నాయి. మరి టాప్ ర్యాంకర్ iit madras వాళ్ళు ఒక వినూత్న పథకం అయితే ప్రారంభించారు. ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటా. మరి టాప్ ర్యాంకర్లను ఆకర్షిస్తున్న iit madras వీళ్ళు ప్రైవేటు వాళ్ళలాగా, మరి ప్రైవేటు ఇంటర్మీడియట్ కాలేజ్ చైతన్య నారాయణ లాగా వాళ్ళలాగా కూడా వీళ్ళు డెమో క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నారు. I I T Madras invite J E E aspirants to walk the hall of campus before advance result. Advance results మనకి రెండో తారీఖున రెండో తారీఖున సాయంత్రం ఐదు గంటలకైతే వచ్చేసి. Through the demo event students can also seek clarification about recent changes, మరి ఇంట్రడక్షన్ ఆఫ్ న్యూ కోర్సెస్ దాని గురించి అడగొచ్చు. మరి ప్లేస్మెంట్ డీటెయిల్స్ కూడా వాళ్ళని అడగొచ్చు అనమాట డెమోలో. ఈ డెమో కండక్ట్ చేస్తున్నారు. డెమో ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తారు? వర్చువల్గా కూడా ఫిజికల్గా కూడా కండక్ట్ చేస్తున్నారు వీళ్ళు. I I T Madras is inviting J E E aspirants, their parents to attend demo events. Demo ఈవెంట్స్ని attend అవటానికి with held up both physical and virtual, both physical mode in several cities. అంటే ఫిజికల్గా ఉన్నారు, మీరు ఫిజికల్గా ఉన్నారు several cities across India as well in online mode. It's opportunity to them for interact with current students and faculty, alumni and physical events with held on ఢిల్లీలో. ఎవరైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళు ఢిల్లీలో డైరెక్ట్గా ఫిజికల్గానే వెళ్ళండి. ఎందుకంటే మీరు ఫోర్ ఇయర్స్ మీరు స్పెండ్ చేయాలమ్మా ఐఐటిలో. I I T top rankers, you have to spend four years in I I T and మరి మంచి జాబ్ కూడా రావాలి. అక్కడ ప్లేస్మెంట్స్ కూడా మంచిగా ఉంటాయి ఐఐటి మద్రాస్లో, బాంబేలో, బెంగళూరు, జైపూర్, విజయవాడ. ఎస్పెషల్లీ విజయవాడ, హైదరాబాద్ స్టూడెంట్స్, మన తెలుగు స్టూడెంట్స్ ఉన్నారంటే మీరు డైరెక్ట్గా ఫిజికల్గానే వెళ్ళండి. ఎందుకంటే మన హైదరాబాద్ కానీ విజయవాడ కానీ ఎంత కష్టమైనా కానీ మన మన పిల్లలు ఫోర్ ఇయర్స్ భవిష్యత్తు ఉంది కాబట్టి మరి iit madras చూజ్ చేసుకోవాలా, బాంబే చూజ్ చేసుకోవాలా, మరి ఢిల్లీ చూజ్ చేసుకోవాలా, హైదరాబాద్ చూజ్ చేసుకోవాలా. ఎలాంటి ఇప్పుడు ఈ I I T results, I I T advance results వస్తున్నాయి కానీ అసలు స్టూడెంట్స్ కూడా ఈ దేనిలో చేరితే బాగుంటుంది అని ఒక తలమునకలు అయిపోయి ఉంటారు. ఒక వాళ్ళు ఒక డైలమాలో ఉంటారు. అలా డైలమాలో ఉండే వాళ్ళకి నేను ఒకటే సలహా చేస్తున్నాను, ఈ ఫిజికల్గా కండక్ట్ చేస్తారు, ఈ ఆపర్చునిటీని వదులుకోవద్దు ఎవరు. ఢిల్లీలో కానీ బాంబే, బాంబే, ఢిల్లీ, బాంబే, ఢిల్లీ, ముంబై, బెంగళూరు, జైపూర్, విజయవాడ. ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళు బెంగళూరులో కూడా ఉంటారు. ఎవరైనా తెలుగు వాళ్ళు ఉంటే బెంగళూరులో కూడా వెళ్ళండి, Vijayawada, Hyderabad. Mention in the press release. The interested J E E candidate have registered in ask I I T dot com. ఈ వెబ్సైట్ నుండి రిజిస్టర్ చేసుకోండి మీరు. Ask ask I I T M dot com slash demo day Demo day. Since the there are limited seats, I I T Madras in statement through the demo events students can ask seek clarification recent changes like introduction of new courses. రెండు కోర్సులు వస్తున్నాయి మనకి ఇక్కడ, ఎనభై సీట్లు అయితే పెరుగుతున్నాయి. రెండు కోర్సులు. I I T Madras introduced new programs computational engineering and mechanical and instrumentation, biomedical instrument because besides B Tech in A I and data analytics the that was introduced last year. The online mode of I I T Madras campus to, ఇక్కడ చూడండి ఒక్కసారి, the online mode I I T Madras campus, the student unable to travel the students are unable to travel I I T Madras or any six other venues or participate online session scheduled in June third. June థర్డ్ని during Professor V Kamakoti, director of I I T Madras, other faculty, alumni will respond to various queries related to the academic. మీరు క్వెరీస్ ఏమంటే అడగొచ్చు, academic, non academic aspects of the life of the campus. ఎవరికైతే మరి సీటు ముందే బుక్ చేసుకోండి, మీకు తెలుసు కదా, మీకు ఆల్రెడీ మార్క్స్ తెలుసు అమ్మా, టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ ఇలా అన్ని మా టూ హండ్రెడ్ పైన ఉన్న వాళ్ళు ఐఐటి మెడ్రాస్లో they are eligible, they can get any seats. C S E కాకపోతే మెకానికల్, సివిల్ ఏదైనా వాళ్ళకి వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. మరి అదేవిధంగా I I T Madras academic flexibility. The current I I T Madras academic system aim offer student flexibility in their choice of courses via electronic system. The student can choose between between courses elective, including course from other department. Student can adapt for minor switch. అంటే మీరు అడగొచ్చు, ఇక్కడ ఈ కోర్సుల్లో కూడా మీరు అడగొచ్చు, సార్ నేను సివిల్ ఇంజనీరింగ్ చేసుకున్నా, నాకు సిఎస్సి రావాలా, I want to get C S C seat, కానీ నాకు రాలేదు, ఐఐటి మెడ్రాస్లో సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది. సివిల్ ఇంజనీరింగ్ వచ్చిన వాళ్ళు మరి కంప్యూటర్ సైన్స్ సిఎస్సిలో జాబ్ చేయొచ్చా లేదా, దానికి మైనర్ డిగ్రీ కోర్సెస్ కూడా మనం అడాప్ట్ చేయొచ్చు. Student can also opt for minor or switch to I D D interdisciplinary dual డిగ్రీకి ఏమైనా స్విచ్. ఇవి డౌట్స్ ఉంటే వాళ్ళని అడగండి. మీరు అడిగే దానికి ఇది మంచి సమయము. మీరు ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే ఇది ఆన్లైన్ మోడ్లో కూడా, ఇది online mode I I T Madras campus tour online mode కానీ దీనికి మీరు చేయాల్సిందల్లా ఆస్క్, దీనికి ఆస్క్ రిజిస్టర్ చేసుకోండి. Ask I I T M dot com demo of day register చేసుకోండి. మరి ఈరోజే రిజిస్టర్ చేసుకోండి. మన లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఐఐటి మెడ్రాస్లో చేరాలనుకున్న స్టూడెంట్స్కి లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు మీరు ఇక్కడ విజయవాడ స్టూడెంట్, హైదరాబాద్ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే ఫిజికల్గా వెళ్ళండి, ఐఐటి మెడ్రాస్కి ఫిజికల్గా వెళ్ళి మీరు క్లారిఫై చేసుకోండి. iit madras నుంచి వాళ్ళు ఏదైనా హోటల్, విజయవాడ ఏదైనా హోటల్, హైదరాబాద్ ఏదైనా హోటల్స్ కండక్ట్ చేస్తారేమో, మీరు ఇక్కడ కన్నా ask iit madras register చేసుకుంటే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఆ లింక్ వస్తుంది అనమాట. ఎక్కడ మరి ఆ విజయవాడలో ఎక్కడ కండక్ట్ చేస్తారు, హైదరాబాద్లో ఎక్కడ కండక్ట్ చేస్తారు అనేది లింక్ వస్తుంది. ఆ లింక్ మీద మీరు మీరు ఫాలో అయిపోతే మీరు మూడో తారీఖుని థర్డ్ మూడో తారీఖుని వీళ్ళు కండక్ట్ చేస్తారు. మీరు ఇమీడియట్గా వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మూడో తారీఖు ఏదో డేట్ చెప్తారు కదా. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా ఈ డెమో క్లాస్కి అటెండ్ అయ్యి మీ యొక్క క్లారిఫికేషన్స్, మీ యొక్క డౌట్స్, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ మీ యొక్క స్టూడెంట్ కానీ మీ యొక్క అబ్బాయి అమ్మాయి కానీ అక్కడ ఉండాలి. ఇక్కడ చూడండి, మరి physical events will be held at Delhi, Bengaluru, Vijayawada, Hyderabad mention in the press release. Physical events జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళండి. All the best student. Thank you. Bye.